హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పండుమిర్చి గోంగూర చట్నీ ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అండి. దీనికోసం 2 కట్టల ఎర్ర గోంగూర తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కాస్త ఎక్కువగానే నూనె వేసుకోవాలి. దీనిలో పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు. పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. ఈ మూడింటిని వేసుకోవాలి. ఈ పోపు వేగాక దీనిలో వెల్లుల్లిపాయలు ఒక 5-6 వెల్లుల్లిపాయలని క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. అలాగే ఈ పోపులోనే పసుపు కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మెంతులు, జీలకర్ర వేయించిన పొడి ఉన్నా పర్వాలేదు, విడివిడిగా ఉన్నా పర్వాలేదు. అది ఒక పావు స్పూన్, అది ఒక పావు స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మెంతిపిండి వేసాను. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కలుపుకున్న తర్వాత దీనిలో అయితే గోంగూర వేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఈ గోంగూర ఆయిల్లోనే మగ్గిపోవాలండి. ఎటువంటి వాటర్ కానీ ఏమీ వేయకూడదు ఇందులో. ఇది ఆయిల్లో మంచిగా చక్కగా మగ్గిపోయేలాగా కలుపుతూ మగ్గించుకోవాలి. అడుగున అంటుకోకుండా కలుపుతూ వేయించుకోవాలండి గోంగూరని. ఇలా కలిపేసి ఒక్కసారి మూత పెట్టామంటే చక్కగా మగ్గిపోతుందండి గోంగూర. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక పండుమిర్చి వచ్చేసి మనం పండుమిర్చిని ముందుగానే రాక్ సాల్ట్ వేసుకొని పట్టుకొని ఉంచుకోవాలండి. ఇదైతే నేను ఒక 2 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది, మన కారాన్ని బట్టి తీసుకోవాలండి. ఇప్పుడు గోంగూర చూద్దాము. చూసారు కదా, గోంగూర చక్కగా మగ్గిపోయింది, ఆయిల్లోనే ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ అంతా పక్కకు సైడ్కి తేలి కనిపిస్తుంది కదా. ఇప్పుడు గోంగూర మగ్గిపోయిందని అర్థం మనకు. ఇప్పుడు దీనిలో నేనైతే ఒక 2 స్పూన్ల పండుమిర్చి కారం అయితే వేస్తున్నాను. సాల్ట్ ఆల్రెడీ దీనిలోనే పండుమిర్చిలోనే వేసి పట్టానండి నేను. ఒకవేళ సాల్ట్ సరిపోనట్లుగా అనిపిస్తే లాస్ట్లో చెక్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ కారము గోంగూర రెండు మిక్స్ అయిపోయేలాగా అయితే చక్కగా కలిపేసుకోవాలండి. ఈ పద్ధతిలో చేస్తే ఎటువంటి రోలు కానీ మిక్సీ కానీ అవసరం ఉండదు మనకు. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం మూత పెట్టుకొని అలా వదిలేసేయాలండి. ఆ కారము గోంగూర మిక్స్ అయిపోయి అప్పుడు మనకు ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. గోంగూరలోని పులుపు కారానికి పట్టాలండి, అప్పుడే టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీనిలో సాల్ట్ అయితే కొంచెం తగ్గినట్లుగా అనిపించింది నాకు, అందుకే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలండి. ఇంకా గోంగూర అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగ చేసుకోవచ్చండి.
అదే నిల్వ ఉంచుకోవాలనుకుంటే స్టోర్ చేసుకొని పోపు ఎప్పటికప్పుడు పోపు వేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా కాబట్టి నేను పోపులో అన్నీ వేసేసాను ముందుగానే. గోంగూర చట్నీ రెడీ అయిపోయిందండి.